congress party ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా మరో రెండు గ్యారెంటీలను అమలుకు శ్రీకారం చుట్టడంపై కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. ఆదిలాబాద్ పట్టణంలోని కంది శ్రీ‌నివాసరెడ్డి ప్ర‌జాసేవా భ‌వ‌న్‌లో ఆయన ఆదేశాల మేరకు ఏఐసీసీ అగ్రనేతలు Sonia Gandhi, Rahul Gandhi, Priyanka Gandhi, C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
తెలంగాణలో కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా సూచించిన ప్రకారంగా ఆరు గ్యారంటీ హామీలకు కట్టుబడి ఉంటామనేటటువంటి ఒక నినాదానికి ఏదైతుందో దానికి ఖచ్చితంగా కట్టుబడుతున్నట్టుగా చెప్తున్నారు. అలాగే ఆ గతంలో రెండు హామీలు, మరి యొక్క రెండు హామీలు కూడా తాజాగా ఆ అమలు చేయడం జరిగింది. అలాగే ఆ వారికి సంబంధించినటువంటి ఒక సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ Adilabad assembly incharge Kandi Srinivasa Reddy camp కార్యాలయ ఆవరణలో ఇక్కడ ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, అలాగే ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చిత్రపటాలకు ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకులైతే ఆ పాలాభిషేకం చేసి ఆ వారికి ఆ యొక్క ఏదైతే అంటే చేసినటువంటి ఒక కార్యక్రమాన్ని పురస్కరించుకొని అభినందనలు తెలుపుతున్నారు. అలాగే ఇక్కడ మనతో పాటు కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. వారిని అడిగి ఏ విధంగా వాళ్ళు అనుభూతి చెందుతున్నారో తెలుసుకుందాం. చెప్పండి, కాంగ్రెస్ పార్టీ ముందుగా ఇచ్చినటువంటి హామీలకు అనుగుణంగా ముందుకు పోతుంది. అలాగే గతంలో రెండు హామీలు, మరొక రెండు హామీలు ఇస్తున్నది. ఈ పూర్తిగా ఏవైతే ఆరు గ్యారంటీ హామీలు కూడా అతి త్వరలో నెరవేర్చే అవకాశం ఉంది.
ఎన్నికల మేనిఫెస్టోలో ఆరు గ్యారెంటీలు పొందుపరచడం అనేది జరిగింది. మరి ఎన్నికల సమయంలోనే, ఎన్నికల తర్వాత ఇమీడియట్గా ఒక రెండు హామీలను, గ్యారెంటీలను ఇవ్వడం జరిగింది. మరి వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు పూర్తి చేస్తా అని చెప్పినటువంటి ప్రభుత్వం మరి ఈ మరో రెండు గ్యారెంటీలను కూడా ఈరోజు అమల్లోకి తీసుకొచ్చినందుకు మరి ఇక్కడ పాలాభిషేకం చేయడం అనేది జరిగింది. మరి ఆదిలా తెలంగాణలో ఉన్నటువంటి నలభై లక్షల కుటుంబాలకు ఈ గ్యాస్ సిలిండర్స్ కావచ్చు, ముప్పై మూడు లక్షల ఎనభై వేల కుటుంబాలకు మరి ఈ రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు ఈ విషయంలో కానీ ఇవన్నీ కూడా చేసుకునే అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. మరి ఏ విధంగానైతే తెలంగాణలో ఉన్నటువంటి రెవెన్యూ మళ్ళీ తిరిగి ప్రజలకే అప్పచెప్పిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది కేవలం తెలంగాణ ప్రభుత్వం అని మనం చెప్పుకోవచ్చు. మరి మనకు వస్తున్నటువంటి ఆమ్దానీలో, మనకు వస్తున్నటువంటి రెవెన్యూలో తిరిగి ప్రజలకే అప్పచెప్తున్నటువంటి ఒక గొప్ప ప్రభుత్వం. మరి సర్వేలలో కూడా చెప్పడం జరిగింది, తెలంగాణలో దాదాపు పది టెన్ పర్సెంట్ రెవెన్యూ మొత్తం మళ్ళీ పబ్లిక్ తిరిగి ఇస్తున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఈ దేశంలో ఉందంటే అది కేవలం తెలంగాణ రాష్ట్రం అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు బస్సు విషయంలో కావచ్చు, మనమంతా కూడా చూస్తూ ఉన్నాం, బస్సు జరిగిందని చెప్పి స్వేచ్ఛగా వాళ్ళు వాళ్ళ పనులు చేసుకోగలుగుతూ ఉన్నారు. మరి దానికి ఈరోజు కొంతమంది నిన్ననే జోగురామన్న గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతూ ఉన్నది, హామీ అమలు చేయడం లేదని చెప్పి చెప్తా ఉన్నాడు. వాళ్ళ ముఖ్యమంత్రి, వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి ఆయన చెప్తా ఉన్నాడు, కొత్త ప్రభుత్వానికి ఆరు నెలలు సమయం ఇవ్వాలి అని చెప్పి.
మరి ఆరు నెలలు గడవక ముందే, అంటే వంద రోజులు గడవక ముందే మరి మితండ వాదం పెడతా ఉన్నారు. అందుకని చెప్పి జోగు రామన్న గారిని నేను కోరేది ఏమనంటే, ఇది ప్రజల ప్రభుత్వం, ఇది గడిల పాలన కాదు. అందుకని చెప్పి ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని నిలబెట్టేందుకే దీన్ని చట్టబద్ధత తీసుకురావడం జరిగింది. నాలుగు హామీలు కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకొక రెండు హామీలు కూడా త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భం చేస్తున్నాం.
స్పష్టత కలిగిన తొక్కుగూడలో ప్రియాంక గాంధీ నేతృత్వాన, మా తెలంగాణ తల్లి ఇచ్చిన సోనియా గాంధీ నేతృత్వాన ఇలా ఆదిలాబాద్ పట్టణ కాంగ్రెస్ కమిటీ తరఫున, కాంగ్రెస్ కమిటీ తరఫున కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వాన ఈరోజు పాలాభిషేకం ఇటు రేవంత్ రెడ్డి గాని కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ ఎందుకు చేస్తున్నామంటే హామీలలోని పథకం ఇచ్చిండు. నలభై నాలుగు నుండి నలభై ఆరు ఏళ్ళు వయసు వాళ్ళకు కూడా ఉద్యోగ అర్హత ఎగ్జామ్స్ రాసుకునే అవకాశం. మరి అది అర్హతలు ఉందా? అది ఒకసారి మీలో అది మరి ఫోటో ఉంటే అది.
ఈ రెండు గ్యారంటీలు అమలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఐదు వందలకే cylinder plus two hundred units current మాకు ఆడవాళ్ళకైతే చాలా సంతోషంగా ఉంది. కంది సీనన్న నేతృత్వంలో ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది.
I'm very happy today that Congress has declared the two this thing manifestos, and even as one of our brothers said, Muslims are going to enjoy, even Hindu, Muslim, Christians, all the this thing, we will enjoy this as a festival.
గత పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీ గరీబోళ్ళని ఇట్లా రక్తం తాగినట్టు వాళ్ళని తాగేసింది. ఒక గ్యాసు మూడు వందల గ్యాస్ని పదమూడు వందల గ్యాస్ చేసిండ్రు. కరెంట్ బిల్ ఛార్జ్ అనుకుంటా, ఈ ఛార్జ్ అనుకుంటా, ఆ ఛార్జ్ అనుకుంటా వాళ్ళ రక్తాన్ని తాగేసిన. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండే నెలలు కూడా అయితలేవు. మంచి అంటే రంజాన్ పండుగ కానివ్వండి, ముంగట వచ్చే హిందువుల పండుగ కానివ్వండి, ఒక మంచి వాతావరణం మన ప్రజలలో కనబడుతుంది. ఇప్పుడు రాబోయే రోజులలో మేము అనుకుంటున్నాం ఒకటే, కాంగ్రెస్ పార్టీ ఇంకొక పది పదిహేను సంవత్సరాలుగా ఉండాలని.
మన ఇక్కడి మొత్తం హామీలతోటి, ఆరు హామీలతోటి కాంగ్రెస్ పార్టీ మేలు చేసింది, బీద వాళ్ళకు బాగా మేలు చేసింది అని అందరు సంతోషపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఎన్ను పూసగా వచ్చిన రేవంత్ రెడ్డి గారు మనకు ఒక అన్నగా నిలబడ్డాడు, మన తమ్మునిగా కొడుకుగా నిలబడ్డాడు, మనకు సంతోషము. మళ్ళీ ఇంకొకటి అంటే మన కంది శ్రీనివాసరెడ్డి గారు మన ఆదిలాబాద్ జిల్లాకు వచ్చి మనకు పన్న పార్టీని, కింద పడి ఉన్న పార్టీని లేపిన దానికి, మనకు ఇలా నిలబెట్టిన దానికి అందరూ కార్యకర్తలకు, లీడర్లకు, నాయకులకు అందరికీ పెద్ద ఎత్తున మనకు మంచి గౌరవంగా ఉన్నది, గౌరవంగా ఉన్నదని నేను అను అనుకుంటున్నాను. అందరు సంతోషపడుతున్నారు, బీదవాళ్ళు బాగా సంతోషపడుతున్నారు. ఇవాళ రేవంత్ మన కంది శ్రీనివాస్ అన్న ఇవాళ ఒక డబ్బు ఎవరికి ఆశపడకుండా మనకు ప్రజలకు న్యాయంగా చేస్తానని నిలబడ్డాడు. సంతోషము, మాకు అందరికీ సంతోషం ఉన్నది.
ఎందరో పేద ప్రజలు రెంట్కున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రెంట్ కట్టుడే కష్టం అంటే కరెంట్ బిల్లు రెండు వేలు మూడు వేలు అట్లా అలాంటి బిల్లు వస్తున్నది. అలాంటప్పుడు ఇప్పుడు రెండు వందల యూనిట్లు మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు వందల యూనిట్లు కరెంటు బిల్లు తగ్గించడం జరిగింది. అది గరీబ్ వాళ్ళకు ఎంతో పేద ప్రజలకైతే చాలా చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే వాళ్ళు రెంట్ కట్టాలా, పిల్లలకు ఫీజులు కట్టాలా, కరెంటు బిల్లు కట్టాలంటే వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఆ పరిస్థితిలో నేను ఎందరినో చూస్తున్నా కాబట్టి నాకు అర్థమైంది, నాకు చాలా సంతోషంగా ఉన్నది. మళ్ళీ ఒక్కొక్కరికి బాగా చాలా మంది ఉన్న వాళ్ళకు ఒక్కొక్కరికి ఒకటే నెల వస్తుంది. ఏంటిది? సిలిండర్. వాళ్ళకు పన్నెండు వందలు పెట్టి కొనాలంటే చాలా కష్టంగా ఉన్నది. ఇప్పుడు ఐదు వందలకు చేయడం వలన చాలా చాలా సంతోషంగా ఉన్నది.
हम ये सोचते साहब, हम तो घमंड घमंड से फ़ख्र से हम पब्लिक के बीच में जाके ये कह सकते कि हमको हमारे रेवंत रेड्डी अन्ना जो छः गारंटी का जो बात किए उसमें इमीडिएटली साठ दिन के अंदर, जबकि उन्होंने हंड्रेड दिन के अंदर पूरे छः गारंटी अमल करते बोल के बोले, जबकि उन्होंने इमीडिएटली चार हम अभी कबूल कर लिए। तो हम ऐसा ये हो रहा कि गरीब लोगों के एक रमज़ान की ईद के सामने हमारे को मुबारकबाद दी, ऐसा रेवंत रेड्डी साहब का हम शुक्रिया अदा करते। साथ ही साथ हमारे श्रीनिवास रेड्डी साहब जो हमारे को जो बताए हथेली में जन्नत, वो हम आज कामयाबी हमको मिली बोल के हम सोचते साहब। कैसा बोले तो गरीब आदमी साहब ये मोमेंट में हज़ार रुपये में बारह सौ रुपये में सिलेंडर ले रहा था, वो हमारे को फ़ख्र से पाँच सौ रुपये में हम जो पब्लिक को वादा लिए थे कि भाई कंदी श्रीनिवास रेड्डी साहब को और कांग्रेस गवर्नमेंट को वोट डालने से हमको बेनिफिट ये होता कि हमारे को छः गारंटी मिलने के बाद में हमारे को बस फ्री होती और हमारे आने वाले दिनों में पाँच सौ रुपये में गैस मिलता और हमारे कल्याणी शादी मुबारक का जो बात है एक लाख रुपए बोले, एक तोला सोना बोले, वो हमारे को जो आज उम्मीद हो गई कि ये चार मिल गए बाद में ये दो हंड्रेड एंड हंड्रेड परसेंट मिलते बोल के ऐसा हमको दिख रहा है साहब कि रमज़ान में हमारे को you know एक गिफ्ट जैसा माँ बाप को देता बच्चे को, वैसा हमारे को हम महसूस कर रहे हैं साहब।
ముఖ్యంగా మరి ఆరు గ్యారంటీ స్కీములలో కూడా కేవలం వంద రోజులలోనే మరి నాలుగు గ్యారంటీ స్కీములు చేయడం అన్నది చాలా గొప్పతనం. ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం మరి వంద రోజులలోనే నాలుగు గ్యారంటీ స్కీములు చేసిన సందర్భంగా ఇంకా కూడా వంద రోజులు నిండలేదు, అయినా కూడా గౌరవ మాజీ శాసనసభ్యులు రామన్న గారు, ప్రస్తుత శాసనసభ్యులు ఉన్నటువంటి శంకర్ గారు వంద రోజులలోనే మరి కార్యక్రమాలు చేయలేకపోతున్న ఉద్యమాలు చేపడతామన్న సందర్భాలు మీ పార్టీలకు సిగ్గుసేటని చెప్పేసి తెలియజేస్తూ కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వాన మరి అలా పాలాభిషేకం, క్షీరాభిషేకం మరి సోనియమ్మ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి కేఆర్ఎస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ జరిగిన శుభ సందర్భంగా మా అందరి మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆ డెబ్బై ఐదు రోజులలో ఇచ్చేటప్పటికి వంద రోజులు కూడా కాలేదు, ఇంకా నాలుగు నెలలు కూడా కాలేదు గవర్నమెంట్ వచ్చి డెబ్బై ఐదు రోజులలో నాలుగు గ్యారంటీలా చేసిన మునగాడు మన రేవంత్ రెడ్డి. ఎందుకోసం అంటే ప్రతిపక్షాలు మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తలేమని చెప్తున్నారు.
ఎందుకు చేసి కాంగ్రెస్ మీద ఉద్యమాలు ఉద్యమాలు చేస్తామంటున్నారు. అటువంటి నాయకులు ఒకదానికి జవాబు చెప్పిన తర్వాత ఉద్యమాలు చేస్తే మేము కూడా సంతోషిస్తాం. ఏమిటంటే లక్ష రుణమాఫీ చేస్తానే ఐదు సంవత్సరాలు గడిచిపోయింది, పదవి మీదకేం దిగిపోయిండో ఇప్పటి వరకు కూడా చెయ్యలేదు. దానికి జవాబు చెప్పిన తర్వాత ఏ ప్రతిపక్షమైనా కానీ మమ్మల్ని అడగాల, ఉద్యమాలు చేయాలా, మేము దాన్ని ఒప్పుకుంటాం.
ఈరోజు మన అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ తుచ్చ ఆడకుండా ఖచ్చితంగా అమలు చేస్తున్నది. అందులో భాగంగా ముందుగా బస్సులు మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. రెండవది రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి చేసిండు ఆరోగ్యశ్రీ అమలు. అదే ఆయనకు ధీటుగా మా రేవంత్ రెడ్డి గారు ఒకదా ఒకటి ఒకటి అమలు చేస్తున్నారు. ఈరోజు ఆరు గ్యారెంటీలో భాగంగా రెండైతే అమలు చేసిండ్రు, ఇంకా ఈరోజు రెండు అమలు చేస్తున్నారు. ఉచిత కరెంటు ఒకటి, రెండోది ఐదు వందలకే గ్యాస్. ఇంకా రాబోయే కొద్ది కొద్ది రోజుల్లో ఇంకా రుణమాఫీ కూడా కార్యాచరణ తయారు చేస్తున్నారు వాళ్ళు. ఇంకా అది కాకుండా ఇందిరమ్మ గృహాలు ఇచ్చే కార్యక్రమం కూడా ఆయన చేపట్టబోతున్నారు అతి తొందరలో. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను రేవంత్ రెడ్డి తప్పకుండా అమలు చేస్తారని ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు నమ్మకం ఉన్నది.
కాంగ్రెస్ ప్రభుత్వంలో మా రేవంత్ రెడ్డి ఈ నాలుగు గ్యారంటీలు ఆయా వంద రోజులల్లా ఇంకా చెప్పరాని గ్యారంటీలు కూడా చేయతందుకు మా రేవంత్ రెడ్డి ఉన్నది. మా తెలంగాణ ప్రభుత్వం సోనియమ్మ, రాహుల్ గాంధీ, ఇంకా భట్టి విక్రమార్క, మాకు వీళ్ళందరి దయతోని మేము తెలంగాణని ఇరవై సంవత్సరాలు తెలంగాణలో మేము ఎమ్మెల్యేగా మా రేవంత్ రెడ్డి సీఎంగా ఉండాలని మేము కోరుతున్నాం.
గత ప్రభుత్వాల కన్నా మన కాంగ్రెస్ ప్రభుత్వము, మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వము స్వతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్. మరి మొన్న తెలంగాణ రాష్ట్రం కూడా ఇచ్చిన పార్టీ మన కాంగ్రెస్. ఈ ఈ పోయిన గత పది సంవత్సరాలలో ఏం జరిగిందంటే ఆ ప్రభుత్వాలు సక్రమంగా పనులు చేయకనే వాళ్ళు ఓడిపోయిన మాట నిజం. ఎందుకంటే రాబోయే రోజులల్లో వాళ్ళు ఇంకా మళ్ళీ ఓడిపోతామని చెప్పేసి వాళ్ళ భయంతో చేసే ప్రభుత్వంని చేయనీయకుండా అడ్డం పొడు అన్ని వాగ్దానాలు చేసి వీళ్ళు ఇంకా చేస్తలేరు అని చెప్పేసి వీళ్ళు ఎంబడి ఎంబడిస్తూనే ఉన్నారు. కాబట్టి అది సరి అయిన మాట కాదు. ఎందుకంటే గత గత పది సంవత్సరాల నుండి ప్రభుత్వము వాళ్ళు ఇచ్చిన హామీలు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ప్లాట్ అన్నారు, ఇల్లు అన్నారు, జాగ అన్నారు, ఏమి ఇయ్యకుండా ప్రజలను మోసం చేసిండ్రు. కాబట్టి ప్రజలు మనకన్నా ఎంతో చైతన్యవంతులు, ప్రజలన్నీ గమనించి రాబోయే రోజులలో వాళ్ళను చిత్తు చిత్తుగా ఓడించి మన కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నారు. ఎందుకంటే ఈ పార్టీలో కులం మతం భేదం లేకుండా అన్ని పార్టీలను సమానం చూసే పార్టీ ఏదన్నా ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ.
మన కాంగ్రెస్ ప్రభుత్వ పాలన చాలా బాగున్నది. ఇప్పటి ఆరు గ్యారంటీ పథకాలు ప్రకటించిండ్రు. ప్రకటించిన దానికి నాలుగు గ్యారంటీ పథకాలు అమల్లోకి వచ్చింది. ఈరోజు మన రేవంత్ రేవంత్ రెడ్డి గారు అన్న ముఖ్యమంత్రి గారు ఉచిత రెండు వందల యూనిట్లు బాగా అనుకూలంగా ఉంది. ప్రతి ఒక్కరికి బీద వాళ్లకు అనుకూలమైన సబ్సిడీ ఇచ్చినందుకు సంతోషపడుతున్నారు. అదేవిధంగా మహిళలకు ముఖ్యమైన విషయం ఐదు వందలకు సిలిండర్లు మీరు అమల్లోకి తెచ్చిండ్రు అంటే చాలా సంతోషమైన విషయము. రేవంత్ అన్న, మీకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము.
ఇది ఇక్కడైతే చాలా సంబరంగా సంబరాలు చేసుకుంటున్నారు. ఎప్పుడైతే ఇక్కడ నాలుగు నాలుగు గ్యారంటీల హామీల్లో మన మొత్తం పూర్తిగా ఆరు గ్యారంటీ హామీలలో మరొక రెండు గ్యారంటీలు కూడా అమల్లోకి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ అయితే సంబరాలు వ్యక్తం చేస్తున్నారు, ఘనంగా పాలాభిషేకం చేస్తున్నారు. అలాగే ఈ యొక్క నినాదాలని కూడా, అంటే ఏవైతే గ్యారంటీ హామీలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకు పూర్తి వివరాలు తెలుపుతామని చెప్పేసి కూడా నాయకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ మహేందర్ రెడ్డితో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్.